ఈరోజు మనం మొదటిగా గమనించబోతుంది, నేర్చుకోబోతుంది, ప్రార్థన ఎవరు చేయాలి? నీకున్న సమస్యను గూర్చి ప్రార్థన ఎవరు చేయాలి? చాలా సందర్భాల్లో మనం సమస్యల గుండా, కష్టాల గుండా, అనేక ఇరుకు ఇబ్బందుల గుండా, వ్యాధి బాధల గుండా, ఆర్థిక సమస్యల గుండా వెళుతున్నప్పుడు మనం పాస్టర్స్ దగ్గరకు వెళ్ళి, సేవకుల దగ్గరకు వెళ్ళి, బోధకుల దగ్గరకు వెళ్ళి ప్రార్థనా సహాయం కోరుతూ ఉంటాం. అలా ప్రార్థనా సహాయం కోరటం మంచిదే. కానీ వాస్తవంగా ఎవరు ప్రార్థన చేయాలి? ఉదాహరణకి అనారోగ్యంతో బాధపడుతున్నారు, హాస్పిటల్కి మీరు వెళ్ళారు, డాక్టర్ గారు మీ యొక్క ఆరోగ్య పరిస్థితిని చూసి మందులు ఇచ్చాడు. ఇంతకీ మందులు ఎవరు వాడాలి? రోగం గలవాడు మందులు వాడాలా, లేకపోతే మీ తరఫున ఎవరైనా మందులు వాడితే సరిపోతుందా? మీ ఆవిడికి మీరంటే ప్రాణం, మీకేం మందులంటే భయం. కొన్ని మందులు చేదుగా ఉంటాయి, కొన్ని చాలా దారుణంగా ఉంటాయి, కొన్ని కొంచెం స్వీట్గా ఉంటాయి. కాబట్టి మందులు వాడడం మీకు ఇష్టం కాదు. అయ్యో నా భర్త చేదు మందులు తినలేకపోతున్నాడని చెప్పేసి మిమ్మల్ని బహుగా ప్రేమించి మీ భార్య ఆ మందులు వేసుకుని కుదురుతుందంటారా? ఏమంటారు? నా దగ్గర ఒక సహోదరుడు వచ్చాడు. వచ్చి, అన్న నా భార్యకు అస్సలు ట్యాబ్లెట్లు వేసుకోవడం అస్సలు ఇష్టం ఉండదన్నా అని చెప్పి అన్నాడు. మరి ఎట్లా మరి అనారోగ్యం గుండా వెళ్తుంది కదా నీ భార్య, మరి మందులు వేసుకోవాలి కదా, మరి ఏం చేస్తున్నావంటే ఏదో విధంగా మందులు అయితే వేయాలి కదన్నా. సరే మరి ఏం చేస్తున్నావు? అరటిపళ్ళు తెస్తున్నానన్నా అన్నాడు. అరటిపళ్ళు తేవడానికి మందులు వేయడానికి ఏమిటి సంబంధం? అదేనన్నా అరటిపళ్ళు తీసుకొస్తున్నా. తీసుకొచ్చి ఏం చేస్తావు? అరటిపండు తీసి ఆ అరటిపండులో ట్యాబ్లెట్లు దాచి దాన్ని ముక్కలు చేసి ఒక్కొక్కటి ఇస్తే మింగిద్దంట. మహాతల్లి, మింగడానికి మెతుకులు లేవు కానీ మీసాల కట. ఆహా, పాపం తినడానికి కూడా కష్టంగా ఉండేది ఆ సహోదరుడికి. భార్యకు మందులు వేసుకోవడం కష్టం. అరటిపళ్ళు తీసుకొచ్చి అరటిపళ్ళు ముక్కలు ముక్కలుగా చేసి ఆమెకి కనిపించకుండా దాంట్లో ట్యాబ్లెట్ దాచి మింగు నాన్న అంటే మింగుద్దట. దయచేసి గమనించండి, ఎవరు ట్యాబ్లెట్ వేసుకోవాలి? ఎవరు అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళే ట్యాబ్లెట్లు వాడాలి, లేక మందులు వాడాలి. ఆ మందులు ఎంత చేదైనా, కొన్నిసార్లు సిరప్లు ఇస్తారు, ఆ సిరప్ ఎంత చేదైనా రోగం గుండా వెళుతున్న వాళ్ళే ఆ సిరప్ తాగాల్సి ఉంటుంది. ఒప్పుకుంటారో ఒప్పుకోరా? ఎందుకని? ఆ రోగం యొక్క తీవ్రత ఏమిటో, ఆ రోగం వల్ల బాధ ఏమిటో భరిస్తుంది వాస్తవంగా నువ్వు. ఆ రోగం నుంచి త్వరగా బాధపడాలి అని ఆశిస్తుంది ప్రపంచంలో ఎవరు? మొదటిగా నువ్వు.
ఆ బాధ భరిస్తుంది నువ్వు కాబట్టి ఆ బాధలోంచి బయటపడాలి అని చెప్పి అందరికంటే ఎక్కువగా ఆశించేది కూడా నువ్వే కాబట్టి ఆ మందును ఖచ్చితంగా ఇష్టం లేకపోయినా కష్టమైనా నువ్వు వేసుకోవాలి. ఎందుకంటే ఆ బాధలోంచి బయటకు రావాలి. అది వాస్తవం అయితే ఈరోజు నీకున్న సమస్య, నీకున్న కష్టం, అది నీకు కన్నీరు పెట్టిస్తుంది, నిద్ర పట్టకుండా చేస్తుంది, తిండి తిన్నప్పటికీ తినకుండా చేస్తుంది, తిన్నప్పటికీ సహించకుండా చేస్తుంది, మానసికంగా నిన్ను నలిపేస్తుంది, క్షోభను పుట్టిస్తుంది. అటువంటి సమస్య గుండా నువ్వు వెళుతున్నప్పుడు భరిస్తున్న నీకే తెలుసు దాని బాధ ఏమిటో. ఇప్పుడు ఆ బాధలో నుండి బయటికి రావాలంటే ఎవరికి ప్రార్థన చేయాలి? ఆ బాధ నుండి విడిపించగలిగిన దేవునికి ప్రార్థన చేయాలి. దయచేసి వినండి. ఈ రోజుల్లో మతంతో సంబంధం లేకుండా, కులంతో సంబంధం లేకుండా, ధనంతో సంబంధం లేకుండా, అందంతో సంబంధం లేకుండా, చదువుతో సంబంధం లేకుండా ప్రతి మనిషి కష్టాలు గుండా వెళ్తున్నాడు. ఒక విషయం చెప్పంటారా? కష్టాలకు కులంతోనూ, అందంతోనూ, ప్రాంతంతోనూ, జాతితోనూ సంబంధం లేదు. ఆ కష్టము, ఆ సమస్య ఎవరికి దాపరించాల్సి ఉందో అది వారికి దాపరిస్తుంది. ఎవరిని ఆవరించవలసి ఉందో అది ఆవరిస్తుంది. అలాంటప్పుడు ఈ కష్టం నుండి, ఈ సమస్య నుండి మనిషిని ఎవరు విడిపిస్తారు? ఎవరు తప్పిస్తారు? మీ చొక్కా చిరిగిపోయింది అనుకోండి, మీరు ఎక్కడ తీసుకెళ్తారు? ఆ చొక్కా కుట్టిన వాడి దగ్గర తీసుకెళ్తాడు. మీ చెప్పులు తెగిపోయినాయి అనుకోండి, ఎక్కడ తీసుకెళ్తారు? చెప్పులు కుట్టేవాని దగ్గర తీసుకెళ్తారు. మీ మనస్సు పాడైపోయింది, మీ జీవితం అతలాకుతలం అయిపోయింది, మరి ఆ జీవితాన్ని ఎక్కడ తీసుకెళ్ళాలి? నీకు జీవితాన్ని ఇచ్చిన దేవుని దగ్గరికి తీసుకెళ్ళాలి.